అందరికీ నమస్కారం. N QUBE ఛానల్కి స్వాగతం. ఈరోజు వృశ్చిక రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు కుటుంబ సభ్యుడు చెప్పిన విషయం మిమ్మల్ని బాధ పెట్టవచ్చు మరియు మీరు మీ హృదయంలో వారి పట్ల శత్రుత్వాన్ని పెంచుకోవచ్చు. ఓపిక పట్టకపోతే ఈ సమస్య పెద్దదై సంఘర్షణ పరిస్థితి తలెత్తవచ్చు. పెద్దలు మీ నుండి ఏదో ఆశిస్తారు. పొరుగు వారితో సంబంధాలు స్నేహపూర్వకంగా మారుతాయి మరియు వారితో కలిసి ఏదైనా కొత్త పని చేయడానికి ప్రయత్నాలు జరుగుతాయి. సమాజంలో మీ కుటుంబం పట్ల సానుకూల చిత్రం ఏర్పడుతుంది. మీరు మీ తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. వారికి ఏమైనా సమస్యలు ఉంటే వెంటనే డాక్టర్ను సంప్రదించండి. వ్యాపారులకు చాలా పని ఒత్తిడి ఉంటుంది. దీనివల్ల వారు అలసిపోతారు. ప్రకృతిలో చిరాకు రావచ్చు. మీరు అందరితో సమన్వయం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నట్లు కనిపిస్తారు, కానీ విజయం సాధించలేరు. కొన్ని విషయాల గురించి మనసు సందేహంలో ఉంటుంది. దీనివల్ల మానసిక ఒత్తిడికి గురయ్యే అవకాశాలు ఉన్నాయి. ప్రైవేట్ ఉద్యోగంలో అడ్డంకులు ఉంటాయి మరియు సులభంగా అనిపించిన పని ఇప్పుడు కష్టమవుతుంది. ఆఫీసులో మీ గురించి రాజకీయాలు ఉండవచ్చు. దానివల్ల మీ ఇమేజ్ కూడా దెబ్బతింటుంది. ప్రభుత్వ ఉద్యోగులు తమ కోసం కొత్త ఉద్యోగం వెతుక్కుంటూ ఉండవచ్చు. మీరు మేనేజ్మెంట్ లేదా ఇంజనీరింగ్ రంగంలో చదువుతుంటే మంచి ఉద్యోగ ఆఫర్లు వస్తాయి, కానీ శ్రద్ధ లేకపోవడం వల్ల మీరు వాటిని కోల్పోవచ్చు. ఇతర రంగాల్లో చదువుతున్న విద్యార్థులకు సాధారణంగా ఉంటుంది. మీరు ఏదైనా పరీక్షకు సిద్ధమవుతున్నట్లయితే మీరు విజయం సాధిస్తారు. భాగస్వామి నుండి మీకు చాలా మద్దతు లభిస్తుంది మరియు వారు మీకు సహాయం చేస్తున్నట్లు కనిపిస్తుంది. మీరు వారి కోసం ప్రత్యేకంగా ఏదైనా చేయడానికి ప్రయత్నిస్తారు. అది సంబంధాన్ని బలోపేతం చేస్తుంది. మీరు మీ ప్రయత్నాలకు శుభ ఫలితాలను పొందుతారు, కానీ మీరు దానితో సంతృప్తి చెందుతున్నట్లు అనిపించరు. మీరు వివాహ సంబంధం కోసం చూస్తున్నట్లయితే ఎవరో తెలియని వ్యక్తి సంబంధం కోసం మిమ్మల్ని సంప్రదిస్తారు. అది ఆకర్షణీయంగా అనిపించినప్పటికీ దాన్ని పూర్తిగా పరిశోధించండి, లేదంటే మీరు జీవితాంతం బాధపడవచ్చు. మీరు మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. మీకేమైనా సమస్యలు ఉంటే డాక్టర్ను సంప్రదించండి. మీరు కొంతకాలంగా ఏదైనా వ్యాధితో బాధపడుతుంటే రానున్న రోజుల్లో ఆ సమస్య మీకు ఉపశమనం లభిస్తుంది. అయితే బీపీతో బాధపడుతున్న రోగులు తమ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. బయటి ఆహారం తినకుండా ఉండాలి. షుగర్ వ్యాధిగ్రస్తులు మంచి డాక్టర్ను సంప్రదించి సరైన జాగ్రత్తలు తీసుకోవాలి. కొత్త ఆలోచనలు మీ మనసులోకి ప్రవేశిస్తాయి మరియు మీరు మీ మునుపటి కంటే మరింత ఉత్సాహంగా మరియు శక్తివంతంగా ఉంటారు. మనసు దేని గురించైనా సంతోషంగా ఉంటుంది మరియు కొత్తగా ఏదైనా చేయాలనే ఆలోచన వస్తుంది. మీకు దగ్గరగా ఉన్న వ్యక్తి ద్వారా మంచి ఆనందాన్ని పొందుతారు. ఈ రోజు మీరు కష్టపడి నిజాయితీగా పనిచేయాల్సిన రోజు అవుతుంది. కుటుంబ సంబంధాలు మాధుర్యం అలాగే ఉంటుంది. ఎలాంటి ప్రతికూల పరిస్థితుల్లోనైనా మీరు ఓపికగా ఉండాలి. విద్యార్థుల్లో కొత్త పని చేయాలనే కోరిక మేల్కొంటుంది. మీరు కొన్ని పాత లావాదేవీలను వదిలించుకుంటారు. మీ సహోద్యోగుల్లో ఒకరు మీపై తప్పుడు ఆరోపణలు చేయవచ్చు. మీ జీవిత భాగస్వామి మీకోసం ఒక బహుమతి తీసుకురావచ్చు. ఈ రోజు మీరు అదృష్టవంతులుగా ఉంటారు. శత్రుజయం ఉంటుంది. క్లిష్టమైన పనులు కూడా సునాయాసంగా పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఆర్థిక లాభాలు మెండుగా ఉంటాయి. స్నేహితులతో విందు వినోదాల్లో పాల్గొంటారు.
రాజకీయాలతో సంబంధం ఉన్న వారికి పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. మీరు ప్రేమ సంబంధాలకు ఎక్కువ సమయం కేటాయిస్తారు. మీ స్నేహితుల నుండి మీకు సంతోషకరమైన వార్తలు రావచ్చు. మీరు పండితులతో కూర్చొని చర్చించవచ్చు. మీ సహవాసాన్ని జాగ్రత్తగా చూసుకోండి. మీ కుటుంబంలో శాంతి మరియు ఆనందం ఉంటుంది. ఈ రాశి వారికి భూ లావాదేవీలు లాభదాయకంగా సాగుతాయి. ప్రయాణాలు కలిసి వస్తాయి. కష్టానికి తగిన ప్రతిఫలం పొందుతారు. సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. నలుగురికి సహాయపడతారు. కుటుంబ సభ్యులతో కలిసి విందులకు, వినోదాలకు హాజరవుతారు. రోజువారీ కార్యకలాపాలు సంతృప్తికరంగా ఉంటాయి. ఆర్థికపరమైన చికాకులు ఎదురు కావచ్చు. రాబడిని దృష్టిలో ఉంచుకుని ఖర్చులు చేయడం అవసరం. ఈరోజు మీరు ఒక శుభవార్త వింటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలకు సాయం అందిస్తారు. మొత్తానికి ఈరోజు ఈ రాశి వారికి సాయంత్రం వరకు మంచి మంచి శుభవార్తలు అందుతాయి. మొత్తానికి ఈరోజు ఈ రాశి వారికి సాయంత్రం వరకు ఒక మంచి శుభవార్త అందుతుంది. మీరు ఆనందంగా ఉంటారు. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి ఒకటి. అదృష్ట రంగు వచ్చేసి ఎరుపు రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.